చాలా రోజుల తర్వాత గౌతమ్ రిషికి ఫోన్ చేస్తాడు కదా. రిషి గౌతమ్తో మాట్లాడిన తర్వాత ఫోన్ పెట్టేస్తాడు కదా. తర్వాత ఆ వసు లంచ్ టైం అవుతుంది కదా, మామ్ డాడ్ దగ్గరికి వెళ్దామా అని అంటాడు. సరే సార్ అని అంటుంది వసు. ఏంటి సార్ గౌతమ్ సార్ ఏదో అంటున్నారు, షాపింగ్ ఏదో అంటున్నారు, ఏంటి సార్ గౌతమ్ సార్ పాపకి ఏమైనా ఫంక్షన్ చేస్తున్నారా అని అంటుంది వసు. అయ్యో పాపకి ఫంక్షన్ కాదు వసు, అమ్మ అను ఆంటీకి ఫోన్ చేశారంట, షాపింగ్ చేయాలి నీకు వీలుంటుందా అని అడిగారంట. అను ఆంటీ గౌతమ్ వాళ్ళతో అన్నారంట హైదరాబాద్ వస్తాను అని. అను ఆంటీతో పాటు మేము కూడా వస్తాము అని గౌతమ్ అంటున్నాడు. అవునా, ఎప్పుడు వస్తున్నారు సార్ అని అంటుంది వసు చాలా ఎక్సైటెడ్గా. ఏమో నాకు కూడా తెలియదు, అది గౌతమ్ కూడా తెలియదంట. అమ్మ ఫోన్ చేసి ఎప్పుడు రమ్మంటే అప్పుడు అను ఆంటీ వస్తుందంట, అను ఆంటీతో పాటు వాళ్ళు వస్తారంట అని అంటాడు రిషి. అదేంటి సార్ అత్తయ్య ఫోన్ చేయడం ఏంటి? అయినా షాపింగ్కి వెళ్ళాలంటే మావేని తీసుకుని వెళ్ళొచ్చు, మిమ్మల్ని తీసుకుని వెళ్ళొచ్చు, మనందరం కూడా వెళ్ళొచ్చు కదా, కానీ అను ఆంటీని ఎందుకు రమ్మన్నట్టు షాపింగ్కి అని అంటుంది వసు. వాళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ కదా వసు, ఏమో వాళ్ళిద్దరూ కలిసి షాపింగ్ చేయాలనుకుంటున్నారేమో, అమ్మకు అలా అనిపించిందేమో అందుకే పిలిచిందేమో అని అంటాడు రిషి. మీరు చెప్పింది కూడా కరెక్టేలే సార్, వాళ్ళిద్దరూ కలుసుకుని చాలా రోజులైంది కదా, అత్తయ్యకి అను ఆంటీని చూడాలి అనిపించుంటుంది, ఇలా షాపింగ్కి వెళ్తే వాళ్ళిద్దరూ ఎక్కువసేపు టైం స్పెండ్ చేయొచ్చు కదా, అందుకే అడుగుంటారులే అని అంటుంది వసు. నేను ఎందుకో అనుకున్నాను, మేబీ ఇదే రీజన్ అయ్యి ఉండొచ్చు వసు అని అంటాడు రిషి. ఇప్పుడు ఎలాగో అత్తయ్య వాళ్ళ దగ్గరికే వెళ్తున్నాం కదా లంచ్ చేయడానికి, అత్తయ్యనే అడిగేద్దాము అని అంటుంది వసు. వద్దు వసు, ఎందుకు, అమ్మ చెప్పాలనుకుంటే అమ్మే చెప్తుంది కదా అని అంటాడు రిషి. సరే సార్ మీరు చెప్పినట్టే అడగనులేండి అని అంటుంది వసు నవ్వుతూ. పద మోమ్ డాడ్ మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, వెళ్ళి లంచ్ చేద్దాం అని అంటాడు రిషి. సరే సార్ అని రిషి వసు ఇద్దరు కలిసి జగతి మహేంద్రల క్యాబిన్లోకి వెళ్తారు. హే గుడ్ ఆఫ్టర్నూన్ రిషి అని అంటాడు రిషిని చూసి మహేంద్ర. గుడ్ ఆఫ్టర్నూన్ డాడ్ అని అంటాడు రిషి స్మైల్ ఇస్తూ. ఏంటి మావయ్య మీ అబ్బాయికి మాత్రమే చెప్తారా గుడ్ ఆఫ్టర్నూన్ అని అంటుంది వసు మహేంద్రని ఆట పట్టించడానికి. ఏ అదేం లేదమ్మా, తర్వాత నీకే చెప్పేది అని అంటాడు మహేంద్ర. మీరేం చెప్పొద్దు మావయ్య, మీ అబ్బాయి కాబట్టి మీ అబ్బాయికి చెప్పుకున్నారు, నేను పరాయిదాన్ననే కదా నాకు చెప్పలేదు, నాకు అర్థమైందిలే మావయ్య అని వసు ఆట పట్టిస్తూ ఉంటుంది మహేంద్రని. మహేంద్ర అయ్యయ్యో అమ్మ వసు అలా అనుకోకమ్మా, ఏదో క్యాజువల్గా అన్నానంతే అని అంటాడు మహేంద్ర. మహేంద్ర కామ్గా ఉండొచ్చు కదా, ఎప్పుడు దొరుకుతారా ఆటాడేసుకుందామని చూస్తూ ఉంటుంది మన కోడలు, అలాంటిది నువ్వు ఇలా బుక్ అయిపోతే నేనేం చేయగలను, నీ కర్మ మహేంద్ర అని అంటుంది జగతి నవ్వుతూ. ఈ జగతి అలా అంటావేంటి జగతి, సపోర్ట్ చెయ్యి నన్ను అని అంటాడు మహేంద్ర. ఏమని సపోర్ట్ చేయాలి, నీ బాధ లేదో నీవే పడు, నేను మాత్రం అస్సలు ఇన్వాల్వ్ కాను అని అంటుంది జగతి. జగతి అని అంటూ ఉంటాడు మహేంద్ర.
మహేంద్ర అలా అంటూ ఉంటే జగతి నవ్వుకుంటూ ఉంటుంది. ఏ నీకు సమయం సందర్భం లేదా, ఏ టైంలోనా డాడ్ని ఆట పట్టించేది అని అంటాడు రిషి మెల్లగా. మీరు ఊరుకోండి సార్, మావయ్యని అలా ఆట పట్టిస్తూ ఉంటే చాలా సరదాగా ఉంటుంది సార్, చాలా ఎంజాయ్ చేస్తాను నేను అని అంటుంది వసు నవ్వుతూ. డాడ్, వసు ఏదో ఆట పట్టించడానికి అలా అంటుందిలేండి, మీరేం పట్టించుకోకండి, రండి భోజనం చేద్దాం అని రిషి మహేంద్ర పక్కనే కూర్చుంటాడు. అమ్మ వసు రా, నువ్వు కూడా కూర్చోవచ్చి అని అంటాడు మహేంద్ర. Thanks మావయ్య అని నవ్వుకుంటూ వచ్చి రిషి పక్కనే కూర్చుంటుంది వసు. ఇంకా నలుగురు కూర్చుని వడ్డించుకుని భోజనం చేస్తూ ఉంటారు. అంతలో నేనొచ్చేసా అంటూ వినయ్ ఎంట్రీ ఇస్తాడు లోపలికి. రే ఏంట్రా ఇంత సడన్గా ఊడిపడ్డావు అని అంటాడు రిషి నవ్వుతూ వినయ్ని చూసి. వినయ్ బావున్నావా, మాధవి ఎలా ఉంది అని అడుగుతుంది జగతి. మాధవి అక్క బావుంది అత్తయ్య అని అంటాడు వినయ్. ఏంటయ్యా వినయ్, మీ మాధవి అక్క దగ్గరికి వెళ్ళిన తర్వాత మీ వసు అక్కని పూర్తిగా మర్చిపోయినట్టున్నావు కదా, అసలు రావడమే మానేసావు ఇంటికి అని అంటాడు మహేంద్ర నవ్వుతూ. అదేం లేదు మావయ్య, కాలేజ్కి వెళ్ళి వస్తున్నాను కదా, ఫుల్ బిజీ అయిపోయింది నా లైఫ్. రావాలి అనుకుంటున్నాను కానీ కుదరడం లేదు మావయ్య. ఎక్కడికైనా వెళ్ళిపోయి ప్రశాంతంగా 2-3 రోజులు గడిపి రావాలి అనిపిస్తుంది. అంత స్ట్రెస్సింగ్గా ఉంటుంది మావయ్య ఈ చదువులు, నా వల్ల కావడం లేదు అని అంటాడు వినయ్. ఇప్పుడు చదువుకుంటేనే కదా వినయ్ నీ ఫ్యూచర్ బాగుంటుంది అని అంటాడు మహేంద్ర. అందుకనే కష్టపడుతున్నాను మావయ్య, ఇష్టం లేకపోయినా అని అంటాడు వినయ్. ఏంట్రా చదువుకోవడం ఇష్టం లేదా ఏంటి, అయితే కాలేజ్లో అడ్మిషన్ క్యాన్సిల్ చేయించేసేనా అని అంటాడు రిషి. బావా అంత పని చెయ్యొద్దు, ఏదో సరదాగా అన్నానులే బావా, నా బాధను మావయ్య అయినా అర్థం చేసుకుంటారని మావయ్యతో చెప్పుకుంటున్నాను అని అంటాడు వినయ్. అంత బాధగా ఎందుకురా చదువుకోవడం అని అంటుంది వసు. అమ్మ తల్లి నువ్వు మొదలు పెట్టేశావా, నేను వెళ్ళిపోతానైతే అని అంటాడు వినయ్. రే ఎక్స్ట్రాలు చేయకుండా కూర్చో, భోజనం చేద్దు గాని అని అంటుంది వసు. నేను వచ్చాను అనే ఆనందం కన్నా నన్ను తిట్టాలి అనే కోరికే నీ కళ్ళల్లో బాగా బలంగా కనపడుతుంది. అనవసరంగా వచ్చాను, రాకుండా ఉండాల్సింది. మాధవి అక్కే నీకన్నా నన్ను ప్రేమగా చూసుకుంటుంది అని అంటాడు వినయ్. ఓహో అలానా, నేను నిన్ను బాగా చూసుకోవట్లేదు కదరా, పోరా పో వెళ్ళిపో అని అంటుంది వసు. వసు ఏంటిది అని అంటుంది జగతి. చూడండి అత్తయ్య, నేను వచ్చానో లేదో గొడవ పడడం స్టార్ట్ చేసింది అని అంటాడు వినయ్. హా, మీ గొడవల గురించి మాకే చెప్పండిరా, చూసి చూసి విసిగిపోయాం మీ గురించి అని అంటాడు రిషి నవ్వుతూ. అలా చూస్తావేంటక్క గుడ్లప్పగించుకుని, వడ్డించు, చాలా ఆకలేస్తుంది తినాలి అని అంటాడు వినయ్. పోతానన్నావు కదరా, పోకుండా మళ్ళీ వడ్డించమంటావేంటి అని అంటుంది వసు. నువ్వు పొమ్మంటే పోవడానికా నేను వచ్చింది, అయినా నువ్వు పొమ్మంటే నేనెందుకు పోవాలి అని అంటాడు వినయ్.
వీళ్ళు మారరు అనుకుంటూ మహేంద్ర, జగతి, రిషి భోజనం చేస్తూ ఉంటారు వాళ్ళని పట్టించుకోకుండా. వినయ్కి కూడా ప్లేట్ పెట్టి వసు వినయ్కి వడ్డిస్తూ ఉంటుంది. వినయ్ చాలు చాలు అని అంటూ ఉంటాడు. చాలా ఆకలేస్తుందన్నావు కదరా, తినరా అని వినయ్కి ఎక్కువ పెట్టేస్తుంది వసు. టైం నీదనుకుంటున్నావా? నాకు టైం వస్తుంది, అప్పుడు చెప్తాను నా రివెంజ్ ఎలా ఉంటుందో నువ్వు ఊహించలేవు అని అంటాడు వినయ్. మాటలు కట్టిపెట్టి ముందు భోజనం తినరా అని అంటుంది వసు నవ్వుకుంటూ భోజనం చేస్తూ. అలా అక్క తమ్ముళ్ళిద్దరూ గొడవ పడుతూ భోజనం కంప్లీట్ చేసేస్తారు. లంచ్ చేసిన తర్వాత రిలాక్స్డ్గా కూర్చుంటారు అందరూ కూడా. ఏంట్రా వినయ్ సడన్గా వచ్చావు, కనీసం వస్తున్నానని ఫోన్ కూడా చేయలేదు అని అంటాడు రిషి. ఈ మధ్య నాతో మాట్లాడడం కన్నా మీతోనే ఎక్కువగా మాట్లాడుతున్నాడు కదా ఫోన్లు చేసి, మీకు కూడా ఫోన్లో చెప్పలేదా వస్తున్నట్టు అని అంటుంది వసు. చెప్పలేదు వసు అని అంటాడు రిషి. ఒకవేళ మీకు చెప్పాడేమో, మీరు నాకు చెప్పకుండా దాచారేమో అనుకుంటున్నాను, అంటే మీకు కూడా చెప్పలేదా అని అంటుంది వసు. చెప్పలేదు వసు, నాకు చెప్తే వాడు వస్తున్నాడు అని నీకు చెప్తాను కదా అని అంటాడు రిషి. ఏమైందిరా, నువ్వు కాలేజ్కి ఎందుకు వెళ్ళలేదు, కాలేజ్ ఎందుకు బంక్ కొట్టావు అని అంటుంది వసు. వెళ్ళాలనిపించలేదు అందుకే వెళ్ళలేదు, దీన్ని ఎందుకు అంత రాద్ధాంతం చేస్తున్నావు, నాకు కాలేజ్ ఒకరోజు మానేసే హక్కు కూడా లేదా అని అంటాడు వినయ్. అరే నేనేమన్నానరా అంత కోపంగా మాట్లాడుతున్నావు, ఏమైంది నీకు అని అంటుంది వసు. వసు నువ్వు ఆగు, నేను మాట్లాడతాను అని అంటాడు రిషి. చూడండి సార్ వాడు ఎలా మాట్లాడుతున్నాడో అని అంటుంది వసు. నేను చూసుకుంటాను కదా, ఏంటి వినయ్ ఏమైంది, నువ్వు చెప్పిన రీజన్ అయితే కరెక్ట్ కాదు, నాకు బాగా తెలుసు, నువ్వు కాలేజ్ అలా బంక్ కొట్టేవాడివి కాదు, అసలు విషయం ఏంటో చెప్పు అని అంటాడు రిషి. ఏమీ లేదు బావగారు, ఈరోజు కాలేజ్కి డుమ్మా కొట్టాలి అనిపించింది అందుకే కొట్టేశాను అని అంటాడు వినయ్. లేదు, నువ్వేదో నా దగ్గర దాస్తున్నావు, కరెక్ట్ రీజన్ అయితే అది కాదు. మొన్న ఈ మధ్యలో ఒకసారి మీ కాలేజ్ ప్రిన్సిపల్ నాకు కలిశారు, అప్పుడు మాట్లాడినప్పుడు నీ గురించి అడిగాను, నువ్వు సెమిస్టర్లో ఫస్ట్ వచ్చావని కూడా చెప్పారు నాకు. అలాంటిది నువ్వు కాలేజ్కి వెళ్లకుండా ఉన్నావు అంటే నమ్మబుద్ధి కావడం లేదు, ఏదో ఉంది రీజన్ అని నాకు అనిపిస్తుంది. నువ్వు ఫస్ట్ వచ్చి కూడా నువ్వు ఇంట్రెస్ట్ లేదు అని మాట్లాడుతున్నావంటే కాలేజ్లో ఏదైనా సమస్య ఏమైనా జరిగిందా, ఏదైనా ఇష్యూ జరిగిందా చెప్పరా, నేను సాల్వ్ చేస్తాను అని అంటాడు రిషి. రే ఏం చేసావురా, ఏం జరిగిందిరా అని అంటుంది వసు. అక్క నువ్వు మాట్లాడుకో, నువ్వు సైలెంట్గా ఉండు అని అంటాడు వినయ్. నువ్వు తప్పు చేసి నన్ను సైలెంట్గా ఉండు అంటావేంట్రా అని అంటుంది వసు. ఏం తప్పు చేశానక్క, కాలేజ్కి వెళ్ళకపోతే తప్పు చేసినట్టేనా అని అంటాడు వినయ్. వసు నువ్వు సైలెంట్గా ఉండు, నేను కనుక్కుంటానని చెప్తున్నాను కదా, నువ్వు సైలెంట్గా ఉండు అని అంటాడు రిషి కోపంగా. వినయ్ నువ్వు చాలా మంచివాడివి, నువ్వు ఏ తప్పు చేయవు, నువ్వు పర్ఫెక్ట్గా ఉంటావని మా అందరికీ తెలుసు. కానీ నీ మీద కోపంతో కాదు వసు అలా అనేది, నువ్వు ఏ తప్పు చేయకూడదనే వసు అలా మాట్లాడుతుంది.
ఒకటి అర్థమైంది, నువ్వు కాలేజ్లో క్లాస్లో ఫస్ట్ వచ్చావంటే నీకు స్టడీస్ అంటే ఎంత ఇంట్రెస్ట్ ఉందో నాకు అర్థమవుతుంది. కానీ ఇలా అర్థం లేని రీజన్ చెప్తున్నావు అంటే నువ్వేదో దాస్తున్నావని అర్థమవుతుంది అని అంటుంది జగతి. వినయ్, నువ్వు ఇందాక నాతో మాట్లాడినప్పుడు ఈ స్టడీస్ అంటే అస్సలు ఇంట్రెస్ట్ లేదు, ఎక్కడికైనా వెళ్ళిపోయి ప్రశాంతంగా ఉండాలి అనిపిస్తుంది అన్నప్పుడు ఏదో సరదాగా అంటున్నావులే అనుకున్నాను. కానీ నువ్వు బాధతో అంటున్నావని నాకు ఇప్పుడు అర్థమైంది. నువ్వు ఏదో దాస్తున్నావు. నువ్వు క్లాస్లో ఫస్ట్ వచ్చి కూడా స్టడీస్ అంటే ఇష్టం లేనట్టు మాట్లాడేవంటే ఏం జరిగింది వినయ్? అది రిషితో చెప్పు, రిషి మీ ప్రిన్సిపల్తో మాట్లాడి ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తాడు కదా అని అంటాడు మహేంద్ర. అంతలో చక్రపాణి గారు ఎంట్రీ ఇస్తారు. నాన్న వినయ్ అనుకుంటూ లోపలికి వస్తారు. నాన్న అని అంటాడు వినయ్. చక్రపాణిని చూసి అందరూ షాక్ అయిపోతారు. నాన్న నువ్వేంటి ఇలా సడన్గా వచ్చావేంటి నాన్న అని అంటుంది వసు ఆశ్చర్యంగా. ఇంకా రిషి, మహేంద్ర, జగతి కూడా ఏమీ అర్థం కానట్టు అలానే చూస్తూ ఉంటారు. నాన్న వినయ్, ఇదిగో డబ్బులు తీసుకొచ్చాను నాన్న, ఈ డబ్బులు తీసుకువెళ్ళి కాలేజ్లో కట్టే నాన్న అని చక్రపాణి గారు బ్యాగ్ని వినయ్కి ఇస్తూ ఉంటారు. అందరూ కూడా ఏమీ అర్థం కానట్టు అలానే చూస్తూ ఉంటారు. ఏంట్రా ఫీజు కట్టలేదని కాలేజ్కి వెళ్ళడం మానేసావా అని అంటుంది వసు. అవును, ఫీజు కట్టకపోతే కాలేజ్కి రావద్దని కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళే చెప్పారు. అంతేకాదు ఫీజు కట్టని వాళ్ళ లిస్టు నోటీస్ బోర్డులో కూడా అంటించారు. అదంతా చూసి కూడా కాలేజ్కి వెళ్ళి ఎలా మొహం చూపించుకోవాలనిపిస్తుంది, అందుకే వెళ్ళడం మానేశాను అని అంటాడు వినయ్. అంటే ఎన్ని రోజుల నుంచి వెళ్ళడం లేదురా అని అంటుంది వసు. వసు నువ్వు ఆగు, మావయ్య ఫీజు కట్టాలి అని వినయ్ మీకు ఎప్పుడు ఫోన్ చేసి చెప్పాడు అని అంటాడు రిషి. అల్లుడు గారు అది 10 రోజులు పైన అవుతుంది అని అంటారు చక్రపాణి గారు. మావయ్యకి డబ్బులు అరేంజ్ చేయడానికి లేట్ అవుతుంది అని నీకు తెలిసినప్పుడు ఈ 10 రోజుల్లో ఎప్పుడూ కూడా నాకు చెప్పాలి అనిపించలేదారా నీకు అని అంటాడు రిషి వినయ్తో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.